హా ఇప్పుడు గా అగ్రరాజ్యం అమెరికాలో అయితే బగ్గ మంచు వర్షం కురుస్తున్న ముచ్చట తెలిసేగా. ఇక దేశంలో ఏం తక్కువ వేల కొద్ది విమానాలు రద్దయినాయి అంటుల్లా. ఇక గీ జోరు మంచుకైతే ఇరవై ఒకటి కోట్ల మంది అయితే ఇక్కట్లు పడుతుర్రంటుల్లా. ఇక ఇప్పుడు గా మంచు చేయబట్టికైతే ఓ విమానం కుప్పగులింది. మరి ఎట్లయిందో ఓ పారిపోయి చూద్దాం పారి.
హా అగ్రరాజ్యం అమెరికాలో మళ్ళీ ఘోర విమాన ప్రమాదం అయితే జరిగిందుల్లా. అమెరికాలోని మైనే రాష్ట్రంలోని బంగోర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టులోనైతే ఆదివారం రాత్రి టేకాఫ్ అవుతున్న సమయంలో ఓ ప్రైవేట్ బిజినెస్ జెట్ రన్వేపై అదుపు తప్పి బోల్తా పడిందుల్లా. ఇక ముచ్చట్ల కోతే అమెరికాను వణికిస్తున్న ఫెర్ను మంచు తుఫాన్ అయితే ఒక ఘోర విమాన ప్రమాదానికైతే కారణమైందుల్లా. మైనే రాష్ట్రంలోని బంగోర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఆదివారం రాత్రి టేకాఫ్ అవుతున్న సమయంలోనైతే ఒక ప్రైవేటు బిజినెస్ జెట్ రన్వేపై అదుపు తప్పి బోల్తా పడిందుల్లా. విమానం బోల్తా పడిన వెంటనే మంటలు చెలరేగడంతో విమానాశ్రయం ఒక్కసారిగా దట్టమైన పొగతో నిండిపోయిందుల్లా. స్థానిక కాలమాన ప్రకారం అయితే రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషంలోనైతే ప్రాంతంలో ఒక సంఘటన జరిగిందని చెప్పాలి. హ్యూస్టన్కు చెందిన ఒక కంపెనీకి చెందిన ఈ విమానం అయితే ప్రమాదానికి గురైన సమయంలో అందులో మొత్తం ఎనిమిది మంది ఉన్నట్లయితే అధికారులు గుర్తించిండట. ఇక మైనస్ పదహారు డిగ్రీల సెల్సియస్కి పడిపోయిన ఉష్ణోగ్రతలు, బగ్గ మంచు కురవడం వల్ల మసక మసక కనిపించి ఈ ప్రమాదం అయితే జరిగిందనేది గుర్తించిండ్రట. ఇక ఈ ఘటన జరిగిన వెంటనే అధికారులు అయితే బంగోర్ ఎయిర్పోర్టును తాత్కాలికంగా మూసివేసి విమాన సర్వీసులను కూడా రద్దు చేసిండ్రట. ఇక Federal Aviation Administration, National Transportation ఇటు సేఫ్టీ బోర్డు రంగంలోకి దిగి దర్యాప్తు అయితే ప్రారంభించిందిలా. కేవలం వాతావరణం వల్లే ఈ ప్రమాదం జరిగిందా లేక విమానంలో ఏదైనా సాంకేతిక లోపం తలెత్తిందా అనే కోణంలోనైతే అధికారులు అయితే విచారిస్తుండ్రట. ఇక మంచు తుఫాను కారణంగా ఇప్పటికే అమెరికా అంతటా ఎక్కడికక్కడ ఆగిపోయినాయని చెప్పాలి. ఇక ఇదే సమయంలో అమెరికాను భయంకరమైన మంచు తుఫాన్ అయితే వణికిస్తోందిలా. ఫెర్ను పేరుతో విరుచుకుపడుతున్న ఈ తుఫాను కారణంగా దేశవ్యాప్తంగా జన జీవనం అయితే పూర్తిగా స్తంభించిపోయిందని చెప్పాలి. ఇక దక్షిణ రాష్ట్రాల నుంచి కూడా ఈశాన్య ప్రాంతాల వరకు గీ మంచు అయితే బీభత్సం సృష్టించిందిలా. ఇక గీ తుఫాను చేయవటికి సుమారు పది లక్షల ఇండ్లు, వ్యాపార సముదాయాలు అధికారంలోనైతే మునిగిపోయినాయనే చెప్పాలి. భారీగా కురుస్తున్న మంచు, గడ్డకట్టే చలి కారణంగానే విద్యుత్ లైన్లు తెగిపోవడంతో ప్రజలైతే తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని చెప్పాలా. ఇక గీ తుఫాను చేయవటికి ఏకంగా ఇరవై ఒక్క కోట్ల మందికి పైగా ఇబ్బంది పడుతున్నారని చెప్పాలి. అంటే అమెరికా మొత్తం జనాభాలో దాదాపు మూడింట రెండు వంతుల మంది గడ్డకట్టే చలిలో ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని బతుకుతుండ్రట. ఇక ఏం తక్కువనే రెండు వేల కిలోమీటర్ల మేర ఈ మంచు మేఘాలైతే అలుముకుంటున్నాయుల్లా. ఈ స్థాయిలోనైతే భీకరమైన వాతావరణ పరిస్థితులు గత కొన్ని దశాబ్దాల్లో ఎన్నడూ చూడలేదనైతే వాతావరణ శాఖోలు చెప్పుకొచ్చిండ్రట.